పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలలో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. శుక్రవారం సాయంత్రం tirupati press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుని వెళ్లి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని రావాలని కోరారు. ముఖ్యమంత్రి బీసీ పక్షాన నిలబడి బీసీ బిల్లు పెట్టిస్తే చరిత్రలో నిలుస్తారని అభిప్రాయపడ్డారు. కేంద్రంలో బీసీలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక అభివృద్ధికి కార్యక్రమాలు చేపట్టడానికి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో బీసీ సంఘం నాయకులు, రాష్ట్ర కార్యదర్శి జగన్నాథం, మల్లేష్, అమర్నాథ్, షణ్ముగం, శేషన్న, నీలమధులు పాల్గొన్నారు.
కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి జాతీయ స్థాయిలో బీసీలకు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాదిరిగా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి అన్ని రాష్ట్రాల్లో బీసీ విద్యార్థులు చదువుకోవడానికి ముందుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. దీని మీద అదేవిధంగా అసెంబ్లీలో ఒక తీర్మానం చేయాలని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీలకు చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు పెట్టడానికి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేస్తున్నాం. కే స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అయింది. ఈ దేశంలో బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగడం లేదు. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో న్యాయం జరగడం లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బీసీ సంక్షేమ సంఘం చేసిన అనేక పోరాటాల వల్ల బీసీలు చదువుకుంటున్నారు. దాదాపు దేశంలో ఎక్కడ లేని విధంగా ఆరు వేల హాస్టళ్ళు ఉన్నాయి. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి పదిహేను వందల గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అందులో ఎనిమిది లక్షల మంది, హాస్టళ్ళలో ఆరు లక్షల మంది చదువుకుంటున్నారు. అదేవిధంగా బీసీలు ముఖ్యమంత్రులు లేని రాష్ట్రాలలో లేని విధంగా బీసీ ముఖ్యమంత్రులు కూడా పెట్టలేదు, ఇక్కడ పెట్టారు. మేము బీసీ సంఘం పోరాటం చేసి ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టాం. దీనివల్ల గుడిసెలో ఉన్నోడు కూడా లక్షన్నర రూపాయలు ఫీజు కట్టకుండా ఉచితంగా చదువుకునే అవకాశం ఏర్పడ్డది. రెండు లక్షల మెడికల్ ఫీజు కట్టకుండా ఉచితంగా ఎంబీబీఎస్ చదివేటటువంటి అవకాశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రిజర్వేషన్లో అనేక మార్పులు తెచ్చాం.
దేశంలో ఎక్కడ లేని విధంగా బీసీలలో ఇక్కడ రా మన రాష్ట్రంలో గుణాత్మకమైన పరిణామాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాం. దేశం అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాలను చూసి అవరా ఈ రాష్ట్రంలో బీసీలు ఇంతమంది ముందుకు పోతున్నారు చదువుకొని, అమెరికాకు పోయేటాళ్ళ దాంట్లో, ఇంగ్లాండ్కు పోయేటాళ్ళ దాంట్లో, ఆస్ట్రేలియాకు పోయేటాళ్ళ దాంట్లో సగం మంది భారతదేశంలో భారతదేశంలో పోతుంటే ఫిఫ్టీ పర్సెంట్ తెలుగు రాష్ట్రాలే వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ చదువుల్లో ముందుకు వచ్చాం. ఇతర రాష్ట్రాల్లో కూడా అదేవిధంగా బీసీలు చదువుకోవాలి, ముందుకు రావాలని ఒక పెద్ద ప్రోగ్రాం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తీసుకున్నాం. మరి జబ్బల శ్రీనివాస్ గారు, నాగేశ్వరరావు గారు, నూకాలమ్మ, షణ్ముఖం గారు వీళ్ళందరూ కూడా అనేక రకాలుగా ఇతర రాష్ట్రాల్లో కూడా పర్యటించి ఇతర రాష్ట్రాల్లో పర్యటించి బీసీల విద్య, ఉద్యోగ, ఆర్థిక అభివృద్ధికై ప్రజలలో ఒకవైపు చైతన్యం తెస్తున్నాం, ఇంకోవైపు ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలలో చైతన్యం చదువుకోవాలి, అధికారంలో వాట కావాలని ఓ ప్రోగ్రాం. ఇంకొకటి రాజ్యాధికారంలో, ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య దేశంలో అధికారంలో అన్ని వర్గాలకు జనాభా ప్రకారం వాటా ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొస్తున్నాం. ఇందులోపల కుల సంఘాలు, బీసీ సంఘాలు కలిసికట్టుగా ఐకమత్యంగా, మనం ఐకమత్యంగా ఉంటేనే ఎవరైనా మనకు డెవలప్మెంట్ చేయడానికి చర్యలు తీసుకుంటారు. అమ్మాయినా అడగంది అన్నం పెట్టరు. కాబట్టి బీసీలందరూ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా బీసీల హక్కుల కోసమే జరిగే ఈ మహా పోరాటం లోపల భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. చైతన్యంతో ఈ ఉద్యమాన్ని తమ భుజాల మీద వేసుకోవాలి. సభలు, సమావేశాలు, కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రభుత్వంకు విజ్ఞప్తి చేసి ఒత్తిడి తీసుకొస్తే తప్పనిసరి ఈరోజు ఓ గొప్ప మహానుభావుడు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యిండు. యోగి, ఇల్లు లేదు, సంసారం లేదు, ఆస్తి లేదు, బంధువులు లేరు. ఈ దేశమే, దేశ ప్రజలందరికీ ఆయననే బంధువు, ఈ దేశ ప్రజలందరికీ ఆయననే కుటుంబ యజమాని లేక ఒక నిజాయితీపరుడు, గొప్ప మహానుభావుడు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ముఖ్యంగా ఒక బీసీ వర్గానికి చెందినవాడు. ఆయన పీరియడ్ లోపలనే మనం అందరం బీసీల ఒత్తిడి తీసుకొస్తే బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయి, కేంద్రంలో బీసీలకు ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ వస్తుంది, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు వస్తాయి. బీసీలకు రావాల్సిన వాటా జనాభా ప్రకారం ఎంత, జనాభా ఎంత ఉందో జనాభా ప్రకారం అన్ని రంగాల్లో వాటా వస్తుందని చెప్పి బీసీలు గమనించాలి. బీసీ సోదరులు ఇళ్ళలో కూర్చొని కూర్చుంటే కాదు, వచ్చి రోడ్ల మీదకి వచ్చి మీటింగ్లు పెట్టాలి, సభలు పెట్టాలి, చైతన్యవంతం చేయాలి. మన ఐక ఐకమత్యాన్ని, మన బలాన్ని చూస్తేనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒత్తిడికి లొంగి మన డిమాండ్లన్నీ సాల్వ్ చేస్తాయి. ఆ కోణంలో ఆలోచించాలని చెప్పి సమాజంలో ఏ వర్గమైతే, ఏ కులాలైతే చైతన్యవంతమైనయో ఆ కులాలు అన్ని రంగాల్లో వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక, కార్పొరేటు, విద్య, ఉద్యోగ అన్ని రంగాల్లో పోలా వాళ్ళ వాటా వాళ్ళకు లభిస్తుంది.